నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ప్రస్తుత కాలంలో పిల్లల్లో కనిపించే వైకల్యానికి అతిపెద్ద కారణం మొబైల్ ఫోన్లేనని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ్ చాలక్ mohan bhagwat అన్నారు. దీనిపై అందరూ జాగరూకతతో ఉండాలన్నారు. కుటుంబాన్ని బలంగా ఉంచుకోవడానికి కుటుంబ ప్రబోధన్ కార్యకలాపం ద్వారా ప్రతి కుటుంబం ఆహారం, ప్రార్థన, భాష, దుస్తులు, ప్రయాణం, ఇల్లు అనే ఆరు రకాల భాలపై పనిచేయాలని తెలిపారు. భారతీయ కుటుంబం విశ్వంలోని అత్యంత ప్రత్యేకమైన సృష్టిలలో ఒకటి అని పేర్కొంటూ భారతీయ కుటుంబాలను బలోపేతం చేయడానికి కుటుంబ ప్రబోధన్ కార్యకలాపం ద్వారా వివిధ రకాల పనులు జరపాలని సమాలోచనలు జరిపారు. ఓంకారేశ్వర్లోని నర్మదా ఒడ్డున ఉన్న మార్కండేయ ఆశ్రమంలో భరతమాత పూజతో ప్రారంభమైన కుటుంబ ప్రబోధన్ కార్యకలాపం యొక్క అఖిల భారత సమావేశం చివరి రోజు ఆయన పాల్గొంటూ ఈ ప్రపంచం మొత్తం ఒకే శరీరం, దాని ఆత్మ మన దేశం భారతదేశం అని పేర్కొన్నారు. భారత భూమి మనల్ని పోషిస్తుంది, రక్షిస్తుంది, అభివృద్ధి చేస్తుందని తెలిపారు. పర్యావరణం, జీవ వైవిధ్య పరిరక్షణ ప్రచారం భారతమాత పూజ నుండి పొందిన ప్రేరణ అని తెలిపారు. కుటుంబ స్నేహితులు కుటుంబాలను సందర్శించడం, కుటుంబాలతో సానుకూల చర్చలు, ఇలాంటి అనేక విభిన్న కార్యకలాపాల ద్వారా కుటుంబ వ్యవస్థను బలోపేతం చేయడానికి కృషి జరగాలని సూచించారు. దీనికోసం ప్రతి వ్యక్తి కుటుంబంలో పరస్పర సంభాషణను పెంచుకోవాలి. తద్వారా ఇంటి పిల్లలు తమ మనసులోని మాటను చెప్పగలరని, కుటుంబ వాతావరణంలో సానుకూల మార్పులు ఖచ్చితంగా కనిపిస్తాయని స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా కుటుంబ ప్రబోధన్ కార్యకలాపాలలో మహిళా శక్తి సమానంగా పాల్గొంటుందని తెలిపారు. భారత భూమిలో జన్మించిన ప్రతి వ్యక్తిలో సేవ అనేది సహజ సంస్కారం అని చెబుతూ భారతమాతను పూజించడం అంటే భారతదేశంలో నివసించే ప్రజలు, భూమి, అడవులు, నీరు, జంతువులకు సేవ చేయడం, రక్షించడం అని వివరించారు. గురుడు తల్లికి సేవ చేయడం ద్వారా దేవుని వాహనంగా మారే వరం పొందినట్లే భారతమాతకు సేవ చేయడం ద్వారా మనం కూడా మత వాహకులుగా మారగలగాలని ఆయన చెప్పారు. కుటుంబ ప్రబోధన్ కార్యకలాపం అఖిల భారత సమావేశంలో బలమైన కుటుంబ వ్యవస్థ గురించి వివిధ అంశాలు చర్చించారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా are voice ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి.
ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. Eight three two eight five double zero five seven six ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా R Voice వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.